జై శ్రీమన్నారాయణ. Mana Balaji ప్రేక్షకులందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది గౌహతిలోని వశిష్ట మహర్షి ఆశ్రమం. వశిష్ట మహర్షి ఆశ్రమంలో మూడు పాయలు తాకుతూ వెళతాయి అన్నమాట. చాలా చాలా అద్భుతంగా ఉంటుందండి. జై అరుంధతి వశిష్ఠ మహర్షులు తపస్సు చేసిన ప్లేస్, స్థలం. ఇక్కడ అరుంధతి దేవి శిలారూపంలో ఉన్నారు. చాలా ప్రకృతి అందాలు, రమణీయమైన చక్కటి దృశ్యాలతోటి, మనసుకి ఆహ్లాద కలిగించే వాతావరణంతో ఉంటుందన్నమాట. ఎవరైనా ఇక్కడ జపం చేసుకున్నట్టయితే చక్కగా ఈజీగా ఆ జపంలో లీనమైపోవచ్చు. అలాగే జపం చక్కగా చేయడానికి కుదిరే ప్లేస్ కూడా. ఆ హోరు వింటున్నారా, ఎంత వినసొంపుగా ఉందో. తల్లి పరవళ్ళ తొక్కుతుంది. మూడు పాయలు, మూడు పేర్లు అన్నమాట ఈ తల్లికి. మొత్తం ఆశ్రమం చుట్టూ మూడు ఇదుల కింద తిరుగుతుంది పాయలు. పాయలకి పేర్లు కూడా ఉన్నాయి, మీకు నేను పంపిస్తాను. జై శ్రీమన్నారాయణ.